హాయ్ అండి, బాగున్నారా? ఇది మా క్యాంపస్ అండి. ఇక్కడ చిన్న చిన్న దేవాలయాలు ఉంటాయండి. అయితే ఇది మెయిన్ శివాలయం అంటామండి మేమందరం. ఇక్కడ నవరాత్రులు స్టార్ట్ అయ్యాయి కదండి, ఇక్కడ భగవాన్ పెట్టారు. అయితే దుర్గామాత స్టార్ట్ అయ్యిందండి పూజలు. ఇక్కడ తెలుగు వాళ్ళు అయితే చాలా తక్కువ పూజలు చేస్తారండి. ఇక్కడే కాదు ఎక్కడ నవరాత్రులు తక్కువ చేస్తారండి. అయితే ఈ నవరాత్రులు బాగా చేస్తారండి. బీహార్ వాళ్ళు, రాజస్థాన్ వాళ్ళు, మరాఠీ వాళ్ళు చాలా బాగా చేస్తారు. ఎందుకంటే వాళ్ళైతే డే మొత్తం ఉపవాసం ఉండి నైట్ సగ్గుబియ్యంతోనూ ఉపవాసం చెల్లిస్తానంటారు వాళ్ళైతే. నేను ఒకరికి ఇద్దరు తెలుసుకొని కనుక్కొని మరీ చెప్తున్నాను. ఇక్కడ నా దుర్గామాత అండి, ఇక్కడ కలశం స్థాపన చేశారు. 9 డేస్ ఇట్లాగే ఉంటుంది. ఈ గుడి చాలా పెద్దదండి. అయితే డైలీ ఇక్కడ 5 నుంచి 9 వరకు డ్యాన్స్ ప్రోగ్రామ్ నడుస్తుందండి. దానికి గర్భా డ్యాన్స్ అంటారు, దాండియా డ్యాన్స్ అంటారండి. ఎక్కువ గుజరాత్ వాళ్ళు బాగా చేస్తారు. ఇక్కడ పిల్లలకి ప్రసాదం అలాంటివన్నీ పెడుతున్నారండి. మా పాప ఫస్ట్ వెళ్ళి అందుకుంది ప్రసాదం, నన్ను చూపిస్తుంది ప్రసాదం అందుకున్నాను మమ్మీ అని. అయితే ఇక్కడ చాలా రష్గా ఉందండి. దేవుడికి కూడా వీడియో తీయనంత రష్గా ఉంది. లైట్గా వీడియో.